డీరేహాల్ మండలంలోని కూడ్లూరు గ్రామంలో పురాతన బసవేశ్వర ఆలయం గోపుర కలశాన్ని గుర్తు తెలియని దుండగులు దోచుకెళ్లారు. గురువారం తెల్లవారుజామున సుమారు మూడు గంటల సమయంలో ఈ సంఘటన జరిగి ఉండవచ్చని స్థానికులు భావిస్తున్నారు. గురువారం ఉదయం ఆలయంలో పూజలు చేసేందుకోసం వెళ్లిన భక్తులు గోపురంపై కలశం కనిపించకపోవడంతో చోరీ జరిగిన విషయాన్ని గుర్తించారు. పోలీసులకు సమాచారం అందించారు. పూర్తి వివరాలు పోలీసుల విచారణలో తెలియాల్సి ఉంది.
కాదు, అట్లా పడి ఎక్కి అనేది కాలు పడుతున్నావా రాలేదు.
రాళ్ళ సమస్య కాదండి ఇదే మిషన్గే. ఏమన్నా అన్నట్టు చూడు. ఎక్కడ ఇంకా ఏం కాదు నీకేం. ఏమన్నా.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.